నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉచిత ప్రయాణాలు 200 కోట్లు, మహాలక్ష్మి పథకం సరికొత్త రికార్డు, ఆర్టీసీ జీరో టికెట్ల జారీలో కీలక మైలురాయి. బిల్లుల ఆమోదంలో రాష్ట్రపతికి గడువు విధింపుపై అభిప్రాయం చెప్పండి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నోటీసులు. ఉపరాష్ట్రపతిగా ఇంకా 2 సంవత్సరాల పదవీకాలం ఉన్నప్పటికీ రాజీనామా చేస్తూ జగదీప్ ధన్ఖడ్ తీసుకున్న అనూహ్య నిర్ణయం దేశ రాజకీయాల్లో సంచలనం రేపుతోంది. పట్టణీకరణతో ముంపు ముప్పు, ప్రమాదం బారిన దేశంలోని మూడొంతుల జనాభా, హైదరాబాద్, బెంగళూరుల పైనా తీవ్ర ప్రభావం, ప్రపంచ బ్యాంకు నివేదిక వెల్లడి. విద్య, ఉద్యోగ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం శాసనసభలో తీర్మానం పెట్టినప్పుడు మద్దతిచ్చిన పార్టీలన్నీ పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఆమోదం కోసం సహకరించాలని ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. టెట్ ఉత్తీర్ణులు 59,692 మంది, ఫలితాల విడుదల. క్రీడా వార్తలు. ఇంగ్లాండ్లో తొలిసారి టీ20 సిరీస్ చేజెక్కించుకున్న భారత మహిళల జట్టు వన్డే ఫార్మాట్లోనూ అదరగొట్టింది. నేటి సూక్తి: ఓటమి భయాన్ని గెలిచినప్పుడు మనిషి జీవితంలో గెలుస్తాడు, అనుకున్నది సాధిస్తాడు. ఆరోగ్య చిట్కా: రోజు కనీసం 7 నుంచి 9 గంటలు నిద్రపోవాలి. నిన్నటి జీకే ప్రశ్న: దేశంలో మొట్టమొదటి ఏఐ ఫోకస్డ్ స్పెషల్ ఎకనమిక్ జోన్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? జవాబు ఛత్తీస్గఢ్. నేటి జీకే ప్రశ్న: 2026 ఆర్థిక సంవత్సరానికి కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: 2026 ఆర్థిక సంవత్సరానికి కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు?